భక్తుడైన దావీదు గారు అంటారు 23వ కీర్తన 4వ చరణంలో, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును అని అంటాడు. మన జీవితంలో మనం ఎప్పుడు కూడా అన్ని మంచి రోజులే రావాలి అని, అన్ని మంచి రోజులే కావాలి అని ప్రార్థించకూడదు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా, అవి గాఢాంధకారపు లోయలైనా సరే, కటిక చీకటైనా సరే, మనం ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా బలవంతులుగా ఉండాలి అని ప్రార్థించాలి. మనకు కఠిన సమస్యలు వచ్చినా, కఠిన బాధలు వచ్చినా, కఠిన దుఃఖం వచ్చినా, కఠినమైన ప్రదేశాల్లో మనం ఉన్నప్పటికీ కూడా మనం ప్రార్థించాలి, నా పనులకు తగ్గ శక్తి నాకు ఇవ్వయ్యా అని అడగాలి. అంతేగాని నీ శక్తికి తగ్గ పనుల కోసం నువ్వు ప్రార్థించకూడదు. మన సమస్య ఎంత కఠినంగా ఉంటే ఆ సమస్యను జయించటానికి దానికి తగినంత శక్తినివ్వమని అడగాలి. మనలో చాలామంది కూడా ఇలాంటి దుర్భరమైన పరిస్థితుల ద్వారా కూడా వెళుతూ ఉన్నారు. అయితే ఈరోజు నువ్వు గుర్తుపెట్టుకోవాలి, చీకటిలు వచ్చాయని, గాఢాంధకారపు లోయల్లో చిక్కుకున్నానని నువ్వు ఈరోజు భయపడవద్దు, తొందరపడవద్దు. ఎందుకంటే వెలుగులో మనం ఎప్పటికీ నేర్చుకోలేని కొన్ని అమూల్యమైన పాఠాలను మనం చీకటిలో నేర్చుకోగలుగుతాం. గతంలో నీవెన్నడూ ఎరుగని ప్రభు యొక్క అద్భుతమైన కార్యాలను నీవు చీకటిలోనే కనుగొనగలుగుతావు. ఆయన దుడ్డుకర్ర, ఆయన దండము మనకెప్పుడు ఆశ్రయముగా ఉంటుందంటే మనం గాఢాంధకారపు లోయలో చిక్కుకున్నప్పుడు, చిక్కు సమస్యల్లో ఉన్నప్పుడు, కటిక చీకటిలో చిక్కుకున్నప్పుడే ఆయన యొక్క దుడ్డుకర్ర, ఆయన యొక్క దండము మనకు కావాల్సి వస్తుంది. ఆ సమయంలోనే ఆయన దుడ్డుకర్రగా, ఆయన దండముగా ప్రత్యక్షతనిచ్చి మనల్ని ఆదరిస్తాడు. దుడ్డుకర్ర నిన్ను నడిపిస్తుంది, ఆయన దండము నిన్ను ఎప్పుడు కాపాడుతూనే ఉంటుంది. గుర్తుపెట్టుకోవాలి, మన జీవితంలో ఇలాంటి గాఢాంధకారపు పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఎప్పుడు కూడా అయ్యా నాతో ఉండు, నాతో ఉండు కాదు, నాకు తోడై ఉండు అని మనం అడగాలి. అలా అడగగలిగితే ఆయన మనకు తోడై ఉంటాడు. దావీదు ఎక్కడికి వెళ్ళినా యెహోవా అతనికి తోడై ఉన్నాడు కాబట్టి దావీదు విజయాల వెంట విజయాలను చూశాడు. దావీదు జీవితంలో కూడా గాఢాంధకారపు లోయల్లాంటి సమస్యలు వచ్చాయి. దావీదు కొన్నిసార్లు కటిక చీకటిలో గడిపాడు, కారు చీకటిలో గడిపాడు. ఆయన అనేకమైన సమస్యలో చిక్కుకున్నాడు. అయినప్పటికీ ఆయన అన్నాడు, నా దుడ్డుకర్ర నీవే, నా దండము నీవే, కాబట్టి నేను భయపడను అని అన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, జాన్ బెన్యన్ స్మిత్ అనే దైవజనుడు అంటాడు, మన భయాలను విశ్వాసముగా మార్చుకుందాం రండి అని పిలుపునిచ్చాడు.
మన జీవితంలో మనకు భయం, దుఃఖం, ఆందోళన ఇవన్నీ వస్తాయి. వచ్చినప్పుడు మనం మన భయాలన్నింటిని కూడా విశ్వాసముగా మార్చుకోవాలి. మనం చీకటిలో సంచరించినా ఇదిగో ఆ చీకటిలోనే దేవుడు ఆశ్చర్యకరమైన వెలుగుగా మనకు ప్రత్యక్షతనిస్తాడు అని మనం విశ్వాసం ఉంచాలి. ఈరోజు నువ్వు ఒకవేళ చీకటిలో చిక్కున్నావా? కఠినమైన బాధలు నిన్ను బాధిస్తూ ఉన్నాయా? నువ్వు గుర్తుపెట్టుకో, ఇప్పుడు నీ బాధకు కారణమవుతున్నదే నీకు దేవుడు మహిమగా మార్చబోతూ ఉన్నాడు. నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నావో, నేను ఒంటరినైపోయాను, నా జీవితం అంతా దుర్భరమైపోయింది అనుకుంటున్న ఈ గడియనే నా ప్రభువు నీకు కిరీటముగా మార్చబోతున్నాడు. నీవు కృంగిపోయిన ఈ రోజునే దేవుడు ఉల్లాసభరితమైన రోజుగా మార్చబోతున్నాడు. నీ అరణ్య మార్గమే ఆనందగానమవబోతుంది. నీవు గడిపిన నిశ్శబ్దపు వనాలలో ఉన్న చెట్లే నీకు చేతులెత్తి చప్పట్ల కొట్టబోయే సమయం ఆసన్నమైంది. భవిష్యత్తులో కడపటివే మొదటబోతున్నాయి. నీ జీవితంలో ఉన్న ముళ్ళునే నా ప్రభు రోజాలుగా మార్చబోతున్నాడు. లోయల లాంటి సమస్యలను ఆయన కొండలుగాను, వంకర దారులన్నింటినీ తిన్నవిగాను ఆయన మార్చబోతున్నాడు. పల్లపు మార్గము చదును భూమిగా నా ప్రభు నీ కోసం మార్చబోతున్నాడు. నీడలా వెంటాడుతున్న గాఢాంధకారపు లోయలను వెలుగుమయమైన కాంతులుగా మార్చబోతున్నాడు. ఇప్పుడు నష్టం అని నువ్వు అనుకుంటున్నావు చూసావా, ఆ నష్టాలనే నా దేవుడు నీ జీవితంలో ఉన్నతమైన ఉద్యోగాలుగా, పదోన్నతులుగా మార్చబోతున్నాడు. నీ కన్నిటిని ఆయన బంగారు వీధులుగా మార్చబోతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు పండుకొని ఉన్నా లేదా నీవు చీకటిలో చిక్కుకొని మోకరించి ఉన్న ఆ స్థలాన్ని నా ప్రభు నిధి నిక్షేపాలు కలిగిన స్థలముగా మార్చబోతున్నాడు. ఒకరోజు యాకోబు ప్రయాణమై హారానుకు వెళ్తున్నాడు. హారానుకు వెళ్తున్న మార్గంలో అతడు చీకటిని ఎదుర్కొన్నాడు. చుట్టుపక్కల ఎవ్వరు లేరు, నలుదిక్కులా ఏ మనుష్యుడు కనిపించటం లేదు. చీకటి అతన్ని ఆవరించి ఉంది. యాకోబు కారు చీకట్లో గాఢాంధకారపు లోయలో అతడు కటిక నేల మీద పండుకొని ఒక రాయిని తీసుకొని తన తలగడగా చేసుకున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, గాఢాంధకారపు లోయలో నువ్వు ఎప్పుడైనా చిక్కుకున్నప్పుడు నువ్వు చేయాల్సిన మొదటి పని ఏంటయ్యా అంటే, ఆ కటిక నేల మీద మోకరించి ఆయనను ఆధారము చేసుకోవాలి. యాకోబు రాయిని తలగడగా చేసుకున్నట్లుగా నీవు యేసుక్రీస్తుకి సాదృశ్యమైన రాయిని నువ్వు మూలరాయిగా యేసయ్యను పెట్టుకొని నీవు తలగడగా చేసుకోవాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎప్పుడైనా సరే గాఢాంధకారపు లోయల్లాంటి పరిస్థితుల్లో నువ్వు వెళుతూ ఉన్నప్పుడు, గాఢాంధకారపు లోయలు నీకు ఎదురైనప్పుడు నీవు కూడా ఆ కటిక నేల మీదనే మోకరించాలి, ప్రభువును వేడుకోవాలి. నాకు ప్రభువా యాకోబుకు తోడున్నట్లుగా నాకు తోడుండయ్యా అని అనాలి. యాకోబు ఆ రాయిని తలగడగా చేసుకొని ఎప్పుడైతే పండుకున్నాడో దేవుడు యాకోబుతో మాట్లాడడం ప్రారంభించాడు. ఆదికాండము 28వ అధ్యాయము 13వ వచనము. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడైన యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చేదను అని దేవుడు వాగ్దానం చేశాడు. 14వ వచనంలో, నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువులు వగును, నీవు పడమటి తట్టుకును, తూర్పు తట్టుకును, ఉత్తరపు తట్టుకును, దక్షిణపు తట్టుకును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానం మూలముగాను ఆశీర్వదించబడును. ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను అని దేవుడు వాగ్దానం చేశాడు. ప్రియా సహోదరి సహోదరుడా, కటిక చీకటి గాఢాంధకారము దాంట్లో యాకోబు చిక్కుకున్నప్పుడు యేసయ్యకు సాదృశ్యమైన మూలరాయిని తీసుకుని తలగడగా చేసుకుని హాయిగా నిద్రపోయాడు. అప్పుడు దేవుడు అతనికి వాగ్దానం చేశాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, అలాంటి కటిక చీకటి లాంటి సమస్యలు నిన్ను చుట్టుముట్టినప్పుడు కూడా నువ్వు చేయాల్సింది ఏంటంటే హ్యాపీగా దేవుని మీద ఆధారపడి నిద్రపోవాలి. నువ్వు నిద్రపోతుంటే ఆ కటిక నేల నుండి దేవుడు ఆశీర్వాదాలు కుమ్మరించడం ప్రారంభిస్తాడు. నీవు మోకరించిన ఆ కటిక నేలనే నిధి నిక్షేపాలు కలిగిన స్థలముగా దేవుడు మారుస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, కష్టం వచ్చిందని, దుఃఖం వచ్చిందని, వేదన వచ్చిందని, శోధన వచ్చిందని కూడా ఎప్పుడు నీ జీవితంలో నీవు దుఃఖపడొద్దు, కృంగిపోవద్దు, అలసిపోవద్దు, ఆగిపోవద్దు. ఈ ఆత్మీయ ప్రయాణంలో యేసయ్య మనకు తోడై ఉన్నాడు అన్న సంగతిని మనం మర్చిపోకుండా ముందుకు కొనసాగాలి. మన జీవితంలో చాలాసార్లు గాఢాంధకారపు లోయలు వస్తాయి. నీ నా జీవితంలో మాత్రమే కాదు, మన జీవితంలో మాత్రమే కాదు, బైబిల్లో పేరుగాంచిన మహానుభావులు కూడా కటిక చీకటులు, గాఢాంధకారపు లోయలు ఎదురయ్యాయి. అయినా కానీ వారు దేవుని మీద ఆధారపడ్డారు. వారు ఆధారపడినప్పుడు వారు ఉన్న స్థలాలనే దేవుడు ఉన్నతమైన ఆశీర్వాద స్థలాలుగా మార్చాడు. ఇప్పుడు మీరు ఒకవేళ వెళ్ళి అబ్రహాము గారిని అడిగితే, అబ్రహాము గారు మీరు ఇంతగా వర్ధిల్లడానికి కారణం ఏమిటి అని అడిగితే అతడు చూపించేది ఏంటో తెలుసా? మోరియా పర్వతం. మోరియా పర్వతం మీద అతడు అర్పించిన బలిని చూపిస్తాడు. అతనికి అది ఒక చీకటి గాఢాంధకారపు లోయ. తన కుమారుణ్ణి, ఏకైక కుమారుణ్ణి అడిగాడు. అడిగినప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో వెళ్తున్నాడో తెలుసా? ఇవ్వాలా ఇవ్వకూడదా? ఇలాంటి కఠినమైన పరిస్థితుల్లో, గాఢాంధకారపు లోయల్లాంటి పరిస్థితుల్లో వెళ్ళాడు.
అయినా దేవుడు వదిలిపెట్టాడా? అబ్రహాము విశ్వాసాన్ని పరీక్షించాడు. అబ్రహామును దేవుడు గెలిపించి ఆశీర్వదించాడు. ఒకవేళ మీరు యోసేపు గారి దగ్గరికి వెళ్ళి, యోసేపు గారు మీరు ఈజిప్టుకి ఎలా ప్రధానమంత్రి అయ్యారండి, మీరు ఒకప్పుడు బానిస కదా అని అడిగితే అతడు ఏం చూపిస్తాడు తెలుసా? అతనిని సంకెళ్లతో బంధించిన కారాగారం వైపు చూపిస్తాడు. ఆ చీకటి రోజులే, ఆ చీకటి రాత్రుల్నే దేవుడు ఆశీర్వాదాలపు రాత్రులుగా మార్చాడు అని సాక్ష్యం చెప్తాడు. ఒకవేళ మీరు మోషే గారి దగ్గరికి వెళ్ళి, మోషే గారు మీరు ఇంత గొప్ప నాయకుడిగా ఎలా వర్ధిల్లారండి అని అడిగితే అతడు నైలు నదిలో తనకు తప్పిన అపాయం వైపు చూపిస్తాడు. ఏ రోజైతే అతడు చస్తాడు అని అనుకున్నారో ఆ రోజే అతడుకు అదృష్టం వరించిన తేదీగా అతడు చెప్తాడు. మీరు ఒకవేళ రూతు గారి దగ్గరికి వెళ్ళి, రూతమ్మ గారు, రూతమ్మ గారు, మీరు ఇంత గొప్ప విశ్వాసం కలిగిన వ్యక్తిగా ఎలా పేరు ప్రఖ్యాతలు గాంచారు, రూతమ్మ గారు, రూతమ్మ గారు, మీరు ఇలా ఎలా వర్ధిల్లగలిగారు అని అడిగితే ఆమె అంటుంది, ఆమె తాను ప్రయాసపడ్డ ఆ పొలములో తనకొక స్మారక చిహ్నాన్ని కట్టించమని అంటుంది. దావీదు గారి దగ్గరికి వెళ్ళి, దావీదు గారు మీరు ఇన్ని కీర్తనలు ఎలా రాయగలిగారు అని అంటే అతను అంటాడు, నేను అన్ని కూడా రాత్రి జాముల్లోనే రాశాను అంటాడు. చీకటిలో ఉన్నప్పుడే దేవుడు నాకు గొప్ప గొప్ప కీర్తనలు ఇచ్చాడు అని తన సాక్ష్యాన్ని చెప్తాడు. ఒకవేళ మీరు ఈరోజు యోబు గారు కనిపిస్తే యోబు గారి దగ్గరికి వెళ్ళి, యోబు గారు, యోబు గారు, అసలు మీరు ఎలాగండి, దేవుడు మీతో ఎలా మాట్లాడాడు అంటే ఆయన అంటాడు, నేను కటిక చీకటిలో ఉన్నప్పుడు, గాఢాంధకారపు పరిస్థితుల్లో నేను చిక్కుకున్నప్పుడు దేవుడు సుడిగాలిలో నుండి ప్రత్యక్షమై నాకు జవాబునిచ్చాడు, రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చాడు అని గుర్తు చేస్తాడు. పేతురు గారు, మీరు ఎలాగండి, ఎలాగా మీరు ఇంత అనుభవాన్ని సంపాదించారు అంటే అంటాడు, అతడు సముద్రంలో మునిగిపోతున్న తన అనుభవాన్ని కొనియాడతాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఇదే క్వశ్చన్ని మీరు వెళ్ళి యోహాను గారు, యోహాను గారు, మీరు ఎలాగ వర్ధిల్లారండి అని అడిగితే అతడు పత్మాసు దీపం వైపు దారి చూపిస్తాడు. ఆ పత్మాసు దీపంలోనే దేవుడు నాకు అనేకమైన ప్రత్యక్షతలను ఇచ్చాడు. ఆ గాఢాంధకారపు లోయల్లోనే దేవుడు అనేకమైన ప్రత్యక్షతలను ఇచ్చి జరగబోయే విషయాలన్నీ తెలియజేశాడు అని అంటాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, పౌలు గారిని గనక మనం అడిగితే ఆయన అంటాడు, ఏ రోజైతే నేను నా కళ్ళును కోల్పోయానో, ఏ రోజైతే నేను గుడ్డివాడిగా మారానో, ఆ గుడ్డితనాన్ని కలిగించిన ఆ వెలుగే తనకు ప్రేరణగా నిలిచింది అని చెప్తాడు. ప్రియా సహోదరి సహోదరుడా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు, మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు వారిని అడిగితే, అయ్యా రాజదండం ఎలా మీరు సంపాదించగలిగారు అని అంటే ఆయన అంటాడు, కటిక నేల నుండే నేను రాజదండాన్ని సంపాదించాను. గెత్సెమనే వనములో నేను కటిక నేల మీద ఏడ్చాను, ప్రాధేయపడ్డాను. ప్రభువా, ఈ చీకటి గాఢాంధకారపు చీకటి కటిక నేల మీద నేను ప్రార్థన చేస్తున్నాను, నీ చిత్తమైతే అని నేను ప్రార్థించినప్పుడు నా తండ్రి గిన్నెను తొలగించలేదు, కానీ ఆ గిన్నెలో నుండే ఆయన రాజదండాన్ని ఎత్తడం ప్రారంభించాడు. ఆ గిన్నెనే నా భవిష్యత్తులో నాకు మకుటముగా మార్చాడు అని యేసుక్రీస్తు ప్రభు వారు సాక్ష్యమిస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈరోజు నువ్వు గాఢాంధకారపు లోయల్ లాంటి సమస్యలు వెళ్తున్నావా? గాఢాంధకారపు లోయల్ లాంటి సమస్యల్లో, కష్టాల్లో, నష్టాల్లో, వ్యాధుల్లో, బాధల్లో, అప్పుల్లో, ఆర్థిక సమస్యల్లో, నిరుద్యోగ సమస్యల్లో, ఇంకా వివాహం కాలేదని అవమానాలు, నిందలు, అవమానాల గుండా వెళ్తూ ఉన్నావా? ఒకవేళ ఇంకా పిల్లలు కలగలేదా అనే ఒక నింద, అవమానం ద్వారా నువ్వు వెళ్తున్నావా? No problem. నా ప్రభు అంటున్నాడు, ఏ గాఢాంధకారపు లోయలో నువ్వు చిక్కుకొని కటిక నేల మీద నుండి నువ్వు మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నావు, ఆ కటిక నేల నుండే నేను నీకు నిధి నిక్షేపాలు కలిగిన స్థలముగా మార్చబోతున్నాను, నీకు కిరీటముగా మార్చబోతున్నాను, నువ్వు కోరుకున్నది ఇవ్వబోతున్నాను. నీ జీవితంలో యాకోబును ఆశీర్వదించినట్లుగా నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను అని నా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నా ప్రభు అంటున్న మాట ఏంటంటే, మీరు గాఢాంధకారపు లోయల్ లాంటి పరిస్థితుల్లో వెళ్తున్నప్పటికీ ఆ ఒంటరి గడియలే నా దేవుడు నీకు కిరీటముగా మార్చబోతున్నాను అని సెలవిస్తూ ఉన్నాడు. ఎవరైతే నిన్ను హేళన చేశారో వారి మధ్యనే వారే నీకు చేతులెత్తి చప్పట్లు కొట్టేలాగా చేయబోతున్నాడు. నీ భవిష్యత్తులో ఆయన నీకు ఒక బంగారు కిరీటాన్ని ఇవ్వబోతున్నాడు. నీ ముళ్ళలాంటి జీవితాన్ని రోజా పువ్వులుగా మార్చబోతున్నాడు. లోయలను, కొండలను, వంకర దారులన్నింటిని కూడా చదును భూమిగా నా ప్రభు నీకు మార్చబోతున్నాడు. నీ చీకటి జీవితాన్ని వెలుగుమయముగా మార్చబోతున్నాడు. నమ్ముతున్నావా? నమ్ముతున్నట్లయితే నా భయాలను నేను ఈరోజు విశ్వాసముగా మార్చుకుంటాను. నాకు ధైర్యము ప్రభువా, నా కొండ నీవే, నా కోట నీవే, నా ఆశ్రయ దుర్గము నీవే. నేను గాఢాంధకారపు లోయల్లో వెళ్తాను, తప్పక వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. అయినా కానీ గాఢాంధకారపు లోయలో నువ్వు నాకు తోడై ఉంటావు. నా దుడ్డు కర్ర నీవే, నా దండము నీవే. కాబట్టి నేను భయపడను. నిశ్చయముగా నీవు నాకు తోడై ఉంటావు. నేను చేరుకోవలసిన రేవును నన్ను చేరుస్తావు. ఇదిగో ప్రభువా, నీవు నాతో చెప్పిన వాగ్దానము నువ్వు నెరవేర్చే వరకు యాకోబును విడిచిపెట్టకుండా ఉన్నట్లుగా, యోసేపుకు తోడుగా ఉన్నట్లుగా, అబ్రహామును ఆశీర్వదించినట్లుగా, దావీదును సింహాసనం ఎక్కించినట్లుగా ప్రభువా నన్ను కూడా నేను చేరవలసిన రేవుకు నన్ను చేరుస్తావు. నేను నమ్ముతున్నాను. విశ్వాసంలో నువ్వు బలముగా స్థిరముగా ఉన్నట్లుగా నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అనువారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు ప్రభువా. మా జీవితంలో గాఢాంధకారపు లోయ లాంటి సమస్యలు, చిక్కు ప్రశ్నలు వచ్చాయి. అయినప్పటికీ నాయన మా జీవితంలో మేము మంచి రోజులు కావాలని ఈరోజు మేము ప్రార్థించటం లేదు. చెడ్డ రోజులైనా, గాఢాంధకారపు లోయలైనా, చీకటి అయినా, కటిక నేలలాంటి బ్రతుకైనా సరే మేము వాటన్నిటిని జయించే బలవంతులుగా ఉంటకు మాకు శక్తిని మనం వేడుకుంటున్నాము.
మేము చేస్తున్న పనులన్నీ మా శక్తికి మించినవైనప్పటికీ కూడా ఆ పనులన్నింటినీ సకాలంలో చేయుటకు ఈరోజు మాకు శక్తినివ్వండి, బలాన్ని ఇవ్వమని అడుగుతున్నాము. గాఢాంధకారపు లోయల్లో చిక్కుకున్న బిడ్డలు నాయన విడుదల పొందుకుందురుగాక. భయము, ఆందోళన, దుఃఖము నుండి విడుదల పొందుకుందురుగాక. ఎందుకంటే మీరు దుడ్డుకర్రగా ఉన్నారు, దండముగా ఉన్నారు. నాయన నువ్వు ఏ విధంగా అయితే గొర్రెలను ప్రేమించి వాటిని తప్పిస్తావో, విడిపిస్తావో, రక్షిస్తావో, పచ్చిక బయళ్ళ దగ్గర ఎలాగా మేపుతావో ఆ విధంగా నీ యందు విశ్వాసముంచు వారికి నువ్వు తోడై ఉండి ఆ విధంగా రక్షిస్తావు, సంరక్షిస్తావు. ఈరోజు మా బిడ్డలు ఏ గాఢాంధకారపులో ఇలా చిక్కుకున్నారు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, పరిశుద్ధ నిందలు, అవమానాలు, అవహేళనలు, ఇలాంటి గాఢాంధకారపులో చిక్కుకున్న బిడ్డలు యేసు నామమున విడుదల పొందుకుందురుగాక. పరిశుద్ధుడైన తండ్రి, మా బిడ్డలు డిఎస్సి ఎగ్జామ్ రాసి ఉన్నారు ప్రభువా. నాయన రాసి ఉన్న బిడ్డలు ప్రతిఫలం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసి ఉన్నారు, నాయన ప్రతిఫలం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. పరిశుద్ధుడైన తండ్రి, మా బిడ్డల ప్రయాసన్నిటికీ కూడా ప్రతిఫలాన్ని ఇవ్వమని వేడుకుంటున్నాం. మా బిడ్డలు ఏ ఒక్కరు కూడా నాయన అవమానించబడకూడదు నాయన. ఏ ఒక్కరు కూడా నాయన అవహేళనకు గురి అవ్వడానికి వీలు లేదు. మా బిడ్డలు విశ్వాసాన్ని బలపరచమని వేడుకుంటున్నాం ప్రభువా. యేసు నామమున అయా నీ యందు ఉంచిన నిరీక్షణ మా బిడ్డలను ఎన్నటికీ సిగ్గుపరచదు. యేసు నామమున మా బిడ్డలు రాసిన ఎగ్జామ్స్ అన్నింటిలో విజయాన్ని పొందుకుందురుగాక, ఉద్యోగాన్ని పొందుకుందురుగాక. నాయన అనారోగ్యంతో నాయన హాస్పిటల్ పాలైన బిడ్డల్ని యేసు నామమున స్వస్థపరచమని వేడుకుంటున్నాం ప్రభా. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి విడుదలనివ్వండి. వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల వివాహాలు జరిగించండి యేసయ్యా. అదేవిధంగా ప్రభా గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల గర్భఫలాన్ని తెరవండి అయ్యా. ఎందరైతే ప్రభా నాయన కోర్టు కేసుల చుట్టూ తిరుగుతున్నారో విడిపించమని అడుగుతున్నాం ప్రభా. గాఢాంధకారపు లోయల్లాంటి కోర్టు కేసులతో నా ప్రభా సతమతమవుతున్న బిడ్డలకు విడుదల దయచేయమని అడుగుతున్నాం ప్రభా. నీ కృపాహస్తాలకు అప్పచెప్తున్నామయ్యా. రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు సహాయం దయచేయమని నాయన కటిక చీకటిలో చిక్కుకొని కటిక నేల మీద అయా మోకరిల్లి ప్రార్థన చేస్తున్న మా బిడ్డలందరి జీవితాలు ఆయన కటిక నేల నుండి ఆశీర్వాదాలు కుమ్మరించే అయా భవిష్యత్తుని మా బిడ్డలకు ప్రసాదించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ ఆశీర్వచనాలు పలుకుతుండగా మీరందరూ కూడా ఆమేన్ అని పలకండి. ఆమేన్ అని పలుకుతుండగా నా ప్రభు మీ అందరినీ కూడా యాకోబును ఆశీర్వదించినట్లుగా మిమ్మల్ని కూడా ఆశీర్వదించునుగాక. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకము చేసుకునుగాక. నీ దహన బలులను అంగీకరించునుగాక. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఇప్పటి వరకు మనం అడిగిన ప్రతి మనవి పరలోకమందున్న తండ్రి మనకు అనుగ్రహించునుగాక. నీకు ఆరోగ్యమునిచ్చునుగాక. నీ ఆయుష్కాలమును పొడిగించునుగాక. నీ బ్రతుకు దినములన్నిట కృపాక్షేమములే నీ వెంట వచ్చునుగాక.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము ఈ ప్రార్థనలో ఏకీభించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.